పల్నాడు జిల్లా మాచవరం మండలం మల్లవోలు గ్రామం నందు వెంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి 32వ కళ్యాణ మహోత్సవం తిరునాళ్ల సందర్భంగా స్వామివారి దర్శించుకొని పూజా కార్యక్రమంలో ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి పాల్గొన్నారు. మండలంలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఆహ్వానం పలికారు.
తెలియజేసుకుంటూ, ఇది రాజకీయ సభ కాదు, మనం దేవుడి సన్నిధిలో ఉన్నాం. మనం అందరం కూడా ఇందాక శంకరయ్య గారు చెప్పినట్టు ఆ దేవుడిని మనస్ఫూర్తిగా మంచి కోరుకుంటూ, ఎందుకంటే మానవ జన్మ ఇచ్చాడు, అన్ని జన్మలో నుండి ఉన్నతమైన జన్మ. ఈ రోజు నాలుగు మంచి పనులు చేసుకుంటూ చేతనైనప్పుడు నలుగురికి సహాయపడగలిగితే చివరికి మనిషికి మిగిలిపోయేది. ఎందుకంటే ఎవరో శాశ్వతంగా బతికేవాళ్ళమేం కాదు. 60-70 సంవత్సరాలు మహా అయితే ఆ దేవుడు దయ ఉంటే మరో 10 సంవత్సరాలు. సరే, అధికారం అనేది అందరికీ వస్తుంటుంది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ తర్వాత తెలుగుదేశం, ఈ రోజున ysrcp పార్టీ. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు మంచి పనులు చేస్తున్నాడు కాబట్టి ఓ 5, 10, 15 సంవత్సరాలు ఈ ప్రాంతంలో ముఖ్యమంత్రిగా ఉంటాడు. ఏదో ఒక రోజు మనిషి జీవితంలాగే పదవులు శాశ్వతం కాదు. ఈ రోజు మనం నిలబడ్డాం, నిలువెత్తు నిదర్శనమే ఈ కళ్యాణ మండపం. సరే, పాపం తెలుగుదేశం నాయకులు దేవుడి సన్నిధిలో కూడా నిలబడి అబద్ధాలు చెప్తుంటారు, అది వాళ్ళ విచక్షణకి వదిలేస్తారు. మొదలుపెట్టారు, 10 లక్షలతో పునాది వేశారు, కానీ పునాదితో బిల్డింగ్ రాదు. తర్వాత దాదాపు 50-60 లక్షల రూపాయలు పంచాయతీ ఫండ్స్ లేదు మండలం funds, MLA grant, MP grant తీసుకొస్తే ఈ రోజు ఒక ఉన్నతమైన కళ్యాణ మండపంగా ఈ నియోజకవర్గంలోనే ఇది రూపుదిద్దుకుంది. అనేక కులాల వారు, మతాల వారు ఈ రోజున ఈ కళ్యాణ మండపం వాడుకుంటున్నారు. అదే చివరికి మాకు మిగిలిపోయేది. కానీ ఒకటి చెప్తున్నా, ఈ కళ్యాణ మండపం మేము 60 లక్షలు తెచ్చి పూర్తి చేశామంటే గొప్ప మాది కాదు, గొప్ప ఆ భగవంతుడు.
మనం నిమిత్త మాత్రులు మాత్రమే. తలరాత ఉండాలి, అదృష్టం ఉండాలి, కష్టపడాలి, ఊహించండి. లేకపోతే వాళ్ళు పునాది రాయేసి 10 లక్షలు ఖర్చు పెడితే మేము రావటం, మీ దయ వల్ల అధికారంలో రావటం, ఈ రోజు 60 లక్షలు పెట్టి పూర్తి చేశామంటే ఎక్కడో మా తలరాతలో, మా నుదుటి మీద ఈ మల్లవోలు గ్రామంలో ఈ కళ్యాణ మండపం, ఇదిగో కాసు మహేష్ రెడ్డి, లేదు శంకరయ్య గారు, లేదు ysrcp నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, వీళ్ళందరూ కూడా గర్వించదగ్గ విషయంగా ఈ రోజు పూర్తి చేయగలిగామంటే మళ్ళీ చెప్తున్నాను, మేమందరం నిమిత్త మాత్రులు మాత్రమే. ఆ లక్ష్మీ నరసింహస్వామి నడిపిస్తుంటే నడవగలుగుతున్నాం, ఊపిరి పీల్చుకోగలుగుతున్నాం. ఈ కళ్యాణ మండపాన్ని మరోసారి ఆయనకే మనం అందరం కూడా దండం పెట్టుకుంటూ 4 కాలాల పాటు మనం అందరం పెళ్ళాం బిడ్డలు పాపంతో స్నేహితులతో హాయిగా ఉండాలని అందరూ ఒక్కసారి ఆయనకి ఘనంగా మరి మన యొక్క అభినందనలు తెలియజేయాలని.